వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికి తెలియదంటారు? అచ్చం ఇలాగే జరిగింది ఇక్కడ. హైదరాబాద్ వంటి మహానగరంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. చాయ్ తాగేందుకు పోతే ఏకంగా ప్రాణమే పోయింది. ఈ ఘటన కూకట్‌పల్లిలో జరిగింది. టీ స్టాల్ దగ్గర తమ సోదరిపై కామెంట్ చేశాడన్న కారణంతో ఓ వ్యక్తిని చపాతీ కర్రతో కొట్టాడు ఓ బ్రదర్. దీంతో ఆ వ్యక్తి ప్రాణాలు హరీ అన్నాయి. ఈ సంఘటన కూకట్‌పల్లిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వెంకట్రమణ అనే వ్యక్తి ఈ నెల ఇరవై రెండో తేదీన రాత్రి తన స్నేహితులతో కలిసి మద్యం సేవించి కూకట్‌పల్లి బీజేపీ ఆఫీస్ వద్దకు టీ తాగేందుకు వచ్చాడు. అదే సమయంలో శ్రీధర్, అజయ్, పవన్, సురేష్లు తమ సిస్టర్స్తో కలిసి టీ తాగేందుకు వచ్చారు. శ్రీధర్ సోదరిపై వెంకటరమణ కామెంట్ చేయడంతో ఆ నలుగురు వెంకటరమణపై దాడికి పాల్పడ్డారు. అక్కడే ఉన్న ఓ టిఫిన్ సెంటర్లోని చపాతీ కర్రతో తీవ్రంగా దాడి చేశారు. ఈ ఘటనలో వెంకటరమణ మృతి చెందగా దాడికి పాల్పడిన నలుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.